Sivakameswari గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు శ్రావణ పౌర్ణమి గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. వేదాల నుంచి హయగ్రీవుడి వరకు కూడా చాలా చాలా తెలియని విషయాలు మన ప్రేక్షకులకు అందరికీ అందించారు. చాలా సంతోషం. కానీ మన ప్రేక్షకులు ఎదురు చూసేది చాలా ఆతృతగా ఎప్పుడు వస్తుందా అని, వారి పుట్టింటి వారిని కలవాలి, వాళ్ళ అన్నదమ్ముల్ని కలవాలి అని ఆత్రంగా ఎదురు చూసే రాఖీ పౌర్ణమి ఉంది కదండి.
అవునండి,
రాఖీ పౌర్ణమి విశేషాలు తెలియజేస్తారా?
తప్పకుండా తెలియజేస్తాను. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రక్షాబంధన మహోత్సవం
రక్షాబంధన్ మహోత్సవం ఆడవాళ్ళందరికీ చాలా, ఆడపడుచులందరికీ చాలా ఆనందమైన ఇష్టమైన మా
మహోత్సవం చాలా ఇష్టమైంది ఈ రోజుల్లో అండి. అసలు అంటే రాఖీ కట్టడం అంటే ఏదో ఆ రోజు వెళ్ళి అన్న అన్న అన్నకో తమ్ముడికో రాఖీ కట్టడం, ఇచ్చే బహుమతో ఏదో పసుపు కుంకుమలో తీసుకుని రావడము, దానికి సంబరపడిపోతూ ఉంటారు ఈ ఆడపిల్లలు.
అల్ప సంతోషాలు కదండి.
అల్ప సంతోషాలు కదండి. దీనికన్నా ముఖ్యమైన అంశం ఇంకోటి చెప్పుకుందామండి. రాఖీ కట్టినప్పుడు ప్రప్రథమంగా ఒక్క విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. అన్నదమ్ముల శ్రేయస్సు కోరి ఆడబిడ్డ రాఖీ కడుతుంది.
అవునండి, రక్ష
రక్ష తను మళ్ళీ వచ్చే సంవత్సరం రాఖీ వరకు చక్కగా ఎటువంటి ఏ కీడు లేకుండా ఆనందంగా సుఖ సంతోషాలతో తన పిల్లలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆడబిడ్డ దీవిస్తుంది. ఇలా దీవించినప్పుడు కొంతమంది ఆడపిల్లలకు కూడా రాఖీ కట్టే సాంప్రదాయం ఉంది ఇక్కడ. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నీకు నేను రక్ష, నాకు నువ్వు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష.
చాలా గొప్పగా ఉందండి. అదొకసారి చెప్పండి.
నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష. ముందు ఎలాగైతే ఒకళ్ళకి ఇబ్బంది వస్తే ఒకళ్ళ ఆదుకుంటూ ఉంటామో, ఒకళ్ళ ఒకళ్ళ కోసం ఒకళ్ళు అన్నట్టు ఉంటామో, అన్నా చెల్లెళ్ళు కానీ అక్కా తమ్ముళ్ళు కానీ, ఈ ఇద్దరూ కలిసి దేశాన్ని కూడా రక్షించవలసిన బాధ్యత భుజస్కంధాలపై ఉంది, వారి యొక్క భుజస్కంధాలపై ఉంది. ఇక రెండవ అంశం, చాలామంది రాఖీ అనగానే చాలా ఉత్సాహంతో ఉంటారండి ఆడబిడ్డలు.
చాలానండి.
ఇందులో కూడా మనం రెండు విషయాలు, మొన్న తల్లిదండ్రుల గురించి రెండు విషయాలు మాట్లాడుకున్నాం మనం.
అవునండి,
సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు పుట్టింటికి వెళ్ళాలి, ఎప్పుడు ఏంటి. కొన్ని వర్గాల్లో ఏంటంటే పుట్టింటి నుంచి అంతా దండుకుని వచ్చేసి పుట్టింటి మీద పుట్టింటి నుంచే తీసుకురా అని ఆడపిల్లల మీద ప్రెజర్ పెట్టేసరికి ఏమవుతుందంటే, అబ్బా ఈ పెళ్లి చేసి వదులుచుకున్నాము, అబ్బా ఇంక వీళ్ళని ముట్టుకోకూడదు అన్న భావనలో వీళ్ళుంటున్నారు.
నిజంగా ఆపదొస్తే ఎవరుంటున్నారండి? ఆడబిడ్డకి ఆపదొస్తే ఎవరుంటున్నారు? తనకి ఒక కష్టం ఉంది అని ఇంటికి కనీసం అన్నదమ్ములకి చెప్పుకోలేని పరిస్థితుల్లో ప్రతి ఆడబిడ్డ ఉంటుందండి. డబ్బులే పెట్టవలసిన అవసరం లేదండి.
ఏమిటంటే మరొకసారి చెప్పండి.
తనకి నిజంగా కష్టం వస్తే ఆడబిడ్డ అన్నదమ్ముల ఇంటికి కానీ అన్నదమ్ము అన్నదమ్ముల ఇంటికి వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకునే పరిస్థితుల్లో ఇప్పుడు ఏ ఆడబిడ్డ ఉంది?
చాలా కుటుంబాలు చూశానండి.
ఏదో ఆ రాఖీ సందర్భంగా ఆ ఒక్కరోజు వెళ్ళడము, వాళ్ళు వండింది తినడము, పెట్టినవి తెచ్చుకోవడము కాదండి.
ఏదో మొక్కుబడిగా మొక్కుబడిగా.
మొక్కుబడి కదండి అదంతా, ఓ స్వీట్ పట్టుకెళ్ళి అంతే కదా, మొక్కుబడిగానే ఉంటుంది తప్ప నిజంగా ఆడబిడ్డకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అన్నదమ్ములు ఎంతమంది నిలబడుతున్నారు? నిలబడ్డం పక్కకు పెట్టండి, సరే ధనపరంగా సహాయం వద్దు, మాట పరంగా అండి కొన్ని విషయాలు భర్తకి చెప్పుకోలేరు, పిల్లలకి చెప్పుకోలేరు, అన్నదమ్ములతోనే కదండి చెప్పుకోగలరు కష్టం వచ్చినప్పుడు. అలాంటి స్థితి ఏ ఇంట్లో ఉంటుందండి ఇప్పుడు? ఇది ఒక్క
మీరు చెప్పేది చాలా యథార్థమైన సంఘటనేనండి.
రాఖీ పౌర్ణమి అంటే ఆ ఒక్కరోజు కడితే నీకు సంవత్సరం అంతా నీకు అండగా ఉన్నాను అని నువ్వు చెప్పడమే కదా. కొంతమంది ఆ రాఖీ రోజున కలిస్తే మళ్ళీ రాఖీ రోజునే కలుస్తారు.
ఈలోపు చెల్లికి ఏ కష్టం వచ్చినా కూడా మొక్కుబడిగా కూడా వచ్చి చూసి వెళ్తానికి టైం ఉండట్లేదు.
టైం ఉండట్లేదు, టైం ఉండట్లేదు. ఇది ఒక అంశం. ఇంకోటి, నిజంగా అన్నదమ్ములకు కష్టం వస్తే ఎంతమంది ఆడపిల్లలు ఉంటున్నారు?
అది కూడా చాలా ఇంపార్టెంట్ విషయమే.
ఇప్పుడు మనం అనుకున్నాం ఆడబిడ్డలకు కష్టం వస్తే అన్నదమ్ములు ఉండట్లేదు అనుకున్నాం, కానీ నిజంగా అన్నదమ్ములకి కష్టం వస్తే ఎంతమంది ఆడబిడ్డలు ఉంటున్నారు? ఒక తల్లిదండ్రి బాధ్యత తీసుకోండి, కేవలం అన్నదమ్ములకు సంబంధించిందేనా? ఇక్కడ ఏమవుతుంది, తన అత్తమామలు, తన ఇది, తన పాపం ఇదిలో ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ ఇంటి ఆడబిడ్డలు వాళ్ళ అమ్మా నాన్ని చూసుకోవాలి, ఆ ఇంటి ఆడబిడ్డలు అక్కడ అమ్మా నాన్ని చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఇదంతా కదండి మరి, ఇదంతా కోసమే.
కుటుంబ వ్యవస్థ.
అందుకే మన ఇద్దరము ఎప్పటికీ కలిసిమెలిసి ఉంటాము అని చెప్పడానికి కదా రక్షాబంధన్ అంటే. రక్షాబంధనము అంటే కేవలం ఒక్కరోజుతో అయిపోయేది కాదండి. ఒకరికి కష్టం వస్తే ఒకరు ముందుంటాము అని చెప్పుకునే వాగ్దానం పేరే రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి అంటే ఏదో వంద రూపాయలు పెట్టి ఒక రాఖీ కొని కొట్టే అంశ కట్టే అంశం కాదండి. రాఖీ పౌర్ణమి అంటే ఒక ఎమోషన్తో కూడుకున్నది కదా. చూడండి, ఎంతో ఎంతో కష్టపడి ఒక ఆడబిడ్డ పుట్టింటికి వెళ్ళగానే ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది.
కానీ అక్కడ వదిన రిసీవ్ చేసుకునేది కూడా ఉంటుంది కదా!
విధానం కూడా ఉంటుంది కదా, ఉంటుంది కదా.
బాధాకరంగా ఉండొచ్చు కొందరికి, కొందరికి అభిమానంగా ఉండొచ్చు.
కొంద బాధాకరంగా ఉన్నా వచ్చి తను ఎప్పుడూ అత్త ఇంట్లో చెప్పుకోదండి, చెప్పుకోవద్దు.
చెప్పుకోదు.
ఇదే ఆడపిల్ల తన అన్నదమ్ములకి వెళ్ళి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చెప్పినట్టు ఆదరణ లభించలేదు.
చెప్పుకోదు. హ్మ్.
మరి తినింటికి ఆడబిడ్డలు వస్తే తిని ఆదరంగా చూస్తుందా? ఇప్పుడు ఇవన్నీ రెండు అంశాలు చేసుకోవాలి కదండి.
అక్కడ పెద్ద మనసు చేసుకోవాలి.
తను పడిన బాధ తన ఆడబిడ్డలకి తినెందుకు కల్పించాలి అని ఈ ఒక్క అంశమునండి. రాఖీ పౌర్ణమి అంటే అమ్మ అందరూ తెలుసుకోండి, అది మగవారు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, ఒక్క రోజుతో చేసుకునేది కాదు. నీకు నేను రక్ష, నాకు నువ్వు రక్ష. కేవలము ధనం రూపే ధనంతోనే ప్రతీదీ ముడిపెట్టకూడదండి. ప్రతీదీ ధనంతోనే ముడిపెట్టకూడదు. ఎంతో కష్టం వస్తుందండి. ఒక్కసారి నీ దగ్గరకు వచ్చే ఆడపిల్ల చెప్పుకున్నప్పుడు నువ్వు ఏమీ చేయకపోయినా పర్వాలేదు, ఊరుకో తల్లి మేము ఉన్నామని ఆ ఒక్క మాట తనని ఎంతో ధైర్యాన్ని నింపుతుంది.
చాలా యథార్థం అండి. చాలా యథార్థం.
ఇలా నేనున్నాను అనే ఒక్క మాట ఎంతో ధైర్యాన్ని నింపుతుందండి.
నేనున్నాను అన్నమాట.
అటు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి ఇవ్వాలి, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి ఇవ్వాలి. కేవలము ఒకటే రోజు చూ చేసుకునే పండగ. ఆ రోజు మీరు రక్ష కట్టుకుంటున్నారు ఒకళ్ళకొకళ్ళు.
కాదు.
ఎందుకు కట్టుకుంటున్నారు? ఈ సంవత్సరం అంతా నీకు నేను రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరం దేశానికి రక్ష. అందుకే సొసైటీని కూడా దృష్టిలో పెట్టుకోండి. మన పిల్లలు ఎలా ఉంటున్నారు, మన చుట్టుపక్కల ఎలా ఉంటుంది, ఇదంతా కూడా
అనుబంధాలు, ఆప్యాయతలు కూడా చాలా ఉన్నాయండి.
ఉన్నాయండి, ఉన్నాయి
లేని కుటుంబాలు ఉన్నాయి, ఉన్న కుటుంబాలు ఉన్నాయి.
ఉన్నాయండి.
నాకు తెలిసిన యథార్థ సంఘటన అండి. నా కళ్ళతో నేను చూసిన యథార్థ సంఘటన. అన్నగారికి బాలేదు. చాలా ఆపదలోనే ఉన్నారు. అసలు స్పృహలో లేరు. ఆల్మోస్ట్ ఆల్ కోమాలో ఉన్నట్టే ఉన్నారు. డాక్టర్లు కూడా చెప్ చెప్పేశారు, మా వల్ల కాదు, ఇతన్ని కొన్నాళ్ళు మీరు చూసుకోవాల్సిందే, మా వైద్యం అయితే అయిపోయింది అని. ఎక్కడో దూరదేశాల్లో ఉన్న చెల్లెలు వచ్చి అన్నం చూడగానే ప్రాణం లేసొచ్చినట్టుగా అదే రోజు మాట వచ్చింది, తెల్లారి నడకొచ్చేసింది.
చూడండి,
ఎంత తల్లి తండ్రి ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ఇటు అత్తింటి బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఆ చెల్లిని చూడగానే అన్నగారికి ప్రాణం, మనం మాట వరుసకు అనుకుంటామండి, ప్రాణం లేసొచ్చింది నిన్ను చూడగానే అంట.
అవును
ఆ ప్రాణం లేసి వచ్చిన సంఘటన నేను నా ప్రత్యక్షంగా నేను చూశానండి. అంత ఆప్యాయతలు, అనుబంధాలు అన్న చెల్లెళ్ళకి, అక్క అక్క తమ్ముళ్ళకి ఉంటాయండి, ఉన్నాయి.
ఉన్నాయండి, ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయండి. ఇంకా ఉన్నాయి కాబట్టే ఈ రక్షాబంధన్ అనే రోజు ఇంత బాగా జరుగుతోంది.
అంటే కొన్ని కుటుంబాల్లో ఆ ప్రేమను చూపించుకుంటానికి కూడా వీలు లేని పరిస్థితుల్లో కొందరు ఉన్నారు, కొందరు ఉన్నారు.
కొందరుంటారు. ఆ సందర్భం ఉన్నప్పుడు నేను అదే చెప్తున్నాను, కేవలము రక్షాబంధనము అంటే ఒక రోజుది కాదు, ప్రతి సంవత్సరం అంతా కూడా ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉండండి.
కాదు, అట్లా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇట్లా ఉన్న వాళ్ళు ఉన్నారండి.
ఈ ఆడపిల్లలు కూడా నండి పెట్టిన దాంతో తృప్తి పడాలి ఎప్పుడైనా. ఎందుకంటే ఆడపిల్లల మనసు ఎంత తృప్తిగా ఉంటే అన్నదమ్ములు అంత వృద్ధిలోకి వస్తారు. అలాగేనండి మగపిల్లలు కూడానండి. అమ్మా ఆడపిల్లలు ఎంత తృప్తిగా ఉండాలో ఆడపిల్లలకి చక్కగా పసుపు కుంకుమ గాజులు సంవత్సరానికి ఒకసారి చీర, నిజంగా ఎంత పొంగిపోతుందోనండి. తను కొనుక్కోలేక కాదు, అన్నదమ్ముల నుంచి పసుపు కుంకుమ వస్తే ఎంతో పొంగిపోతుంది,
కాదు, చూడండి చాగంటి గారు కూడా చెప్తారు, ఒక కాటన్ చీర పెట్టినా ఆ చీర పట్టుకొని పదిళ్ళకి వెళ్ళి నా పుట్టింటి వారు పెట్టారు అని చెప్తూ ఉంటారు.
పొంగిపోతుంది. చూపించింది మా తమ్ముడు అని చూపిస్తూ ఉంటుంది కదండి. ఎందుకంటేనండి పుట్టింటి నుంచి వచ్చే పసుపు కుంకుమలే కదండి ఏ ఆడబిడ్డైనా ఆశించేది. అన్నందుకే ఆడపిల్లలకి పెడుతూ ఉంటే అమ్మ చాలా వృద్ధిలోకి వస్తూ ఉంటారు. నేను చాలా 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 ఇళ్ళు చూశానండి ఇలాగా.
చాలా ఇళ్ళు.
ఆడపిల్లల్ని నిజంగా ఇంటి లక్ష్మీదేవిలా కొలిచే కొన్ని ఫ్యామిలీలు నేను చాలా చూశాను. వాళ్ళు అంతే వృద్ధిలో ఉండడం కూడా నేను చూశాను.
నేను మా ఆడపడుచుకి డెబ్బై ఐదేళ్ళు దాటినాయండి. ఈ రోజుకి కూడా ఆమెకి ఎంతో తృప్తిగా ఆమెకు కావాల్సినవన్నీ, అంటే ఇలా చెప్పకూడదు పెడుతున్నామని, కానీ పెట్టేవాళ్ళు ఉన్నారని కూడా తెలియాలి కదా అని చెప్తున్నాను.
అంతే కదా. అవును అవును అవునండి అవునండి.
వారి సంతోషమే కదండి, మన ఇంటి కుటుంబం చల్లగా ఉంటుంది, రక్ష
ఎంత ఆ ఇంటి నుంచి నీ ఇంటి లక్ష్మి కదండి ఆడపిల్ల అంటే. ఆ చక్కగా నీ నీ ఇంటి నుంచి తృప్తిగా వెళ్ళిందనుకోండి, తృప్తిగా ఆశీర్వదించింది. అందుకే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఆడపిల్లలు కూడా ఎంత పెడితే అంతకే తృప్తి పడాలి, అంతే తప్ప ఇంకా నాకేదో చేయలేదు అనే భావన ఈ రోజుల్లో లే ఉండకూడదండి.
తృప్తి పడాలి. వద్దు, ఉండకూడదు.
ఎందుకంటే ఎవరి రెక్కల కష్టం వారిది. అందుకే నేను చెప్పేది ధనపర్
అలా ఆశపడే ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు బాగుంటేనే చాలు అసలు ఏమి పెట్టొద్దు అన్న ఆడపిల్లలు ఉన్నారు.
ఉన్నారండి, ఉన్నారు ఉన్నారండి.
రెండు రకాలుగా కూడా ఉన్నారండి.
అవును, అతిగా ఆశపడే పిల్లలు ఉన్నారు, వాళ్ళు బాగుంటే చాలు మనకి.
మరి వాళ్ళు బాగుంటే చాలు, ఆనందంగా ఉంటే చాలు అని తృప్తి పడేవాళ్ళు ఉన్నారండి.
అవునండి అని ఉన్నారు. అందుకే అందుకే చెప్తున్నాను, కేవలము ప్రేమలంటే డబ్బు రూపేణానో ధన రూపేణానో చూసేవి కాదండి అనుబంధాలంటే.
కాదండి, కాదు కాదు,
కాదు, ధనంలో ఎప్పుడూ అనుబంధాన్ని చూడకూడదు. అందుకని నీ ఏ కష్టం వచ్చినా అన్నదమ్ములకి చెప్పుకునే పరిస్థితి కల్పిస్తే చాలు.
చాలు
అన్నదమ్ములు డబ్బులు పెట్టక్కర్లా. సరే, నిజంగా బాధ వస్తే ధైర్యంగా ఆ ఇంటికి వెళ్ళి కాసేపు తన తల్లికో మరదలకో వదినకో అన్నలకో చెప్పుకుని కాసేపు ఊరట పొంది వస్తే ఇంకొక ఆరు నెలలు ఇంకా ఎంత కష్టమైనా భరిస్తుందండి.
భరిస్తుందండి.
ఎందుకంటే నాకు నా పుట్టిల్లు ఉంది అని చెప్పి ఒక ధీమా, నాకు ఏ కష్టం వచ్చినా స్థైర్యం ఇది కలిగించాలనేది నా అభిప్రాయం అండి.
ధీమా, ఆత్మస్థైర్యం ఆడపిల్లకి ఇవ్వాల్సింది, అది కలిగించాలి. చాలా ఆ భావంతో నేనే ఏకీభవిస్తానండి.
నే నేను అందుకని
నేనున్నాను అన్న భావమే కావాలి ఆడపిల్లకి పుట్టింటి నుంచి.
కదండి, ఇది అందరూ అంటే ఏదో ఒక్క ఎవరినో ఉద్దేశించో కావాలని కాదు, సమాజంలో జరుగుతున్నటువంటి అంశాల గురించి మనం చర్చించుకుంటూ ఉంటాం కాబట్టి ఇది నేను కొన్ని కొన్ని ఇళ్లలో ప్రత్యక్షంగా చూస్తున్నాను కాబట్టి, ఎందుకంటే రాఖీ అనగానే ఉత్సాహపడిపోయి వెళ్ళి రాఖీ కట్టించుకుని వచ్చి ఆ ఒక్కరోజు అయిపోతుంది ఆ బంధం కాదు కదండి.
కాదండి, ఒక్కరోజు అయ్యేది కాదండి, కాదండి.
అనుబంధం అనేది ఎల్లప్పుడూ ముడివేసుకుని ఉండాలి, ఒక్కరోజే కాదు.
ఆడపిల్లల్ని చూస్తే అన్నదమ్ములకు ప్రాణం లేసి రావాలి, అన్నదమ్ముల్ని చూస్తే ఆడపిల్లలకి ప్రాణం లేసి రావాలి.
లేచి రావాలి ఒక్క పూట కదండి కదా అది.
అది అనుబంధం.
అందుకని ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి ఒక్క పూట ఊరట పొందడానికి అన్నదమ్ముల దగ్గరికి వెళ్తారండి. ఆ ఒక్క పూట కాస్త
ఆ అవకాశం కూడా ఒక ఆడ ఒక మహిళే ఇవ్వాలి.
ఇవ్వాలి కదండి. అందుకని
ఆ మహిళకి చెయ్యెత్తి దండం పెట్టాలి.
దండం పెట్టాలి. అందుకని నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరం ధర్మానికి దేశానికి రక్ష అని చెప్పుకుంటూ అనుబంధంగా ఉండండి. కేవలము ధనమే ప్రాధాన్యత కాదు కాదు ధనము ప్రాధాన్యత అస్సలు కాదు.
కాదు, అస్సలు కాదు.
ఈ ఈ సందర్భంగా రాఖీ పౌర్ణమి సందర్భంగా ధనం అస్సలు ప్రత్యేకత కాదు, అనుబంధమే ప్రత్యేకత. ఆ అనుబంధం సంవత్సరం అంతా కొనసాగించండి. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.